Mother, you know. ప్రేక్షక దేవళ్లకు విజ్ఞప్తి నాకు ఒక మూడు రోజులు బట్టి విపరీతమైన జ్వరం విపరీతమైన దగ్గు బాగా ఇబ్బందిగా ఉంది వాళ్ళ ఆడినని చెప్పినా కానీ ఇల్లు వదిలిపెట్టాల ఎవరు మనం పెట్టి ఆడుచుకున్నాయా ఇట్లుంటే నేనని కనీసం మన్నించాలా అందుకనే ప్రేక్షకులు అందుకని ఏదో పద్యాలు చదివి మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా చక్కగా నేను వెళ్ళిపోతాను తర్వాత చూపి చెట్టు

అందువల్ల సంబంధం పూర్తిగా తప్పిపోయి ఒకరిని ఒకరు మర్చిపోయే వరకు వచ్చిన ఈ మధ్య ఆటడే నాకు డప్తికి వచ్చి ఉండని ఎడల వచ్చిన ఎడల వచ్చిన ఎడల వారిని వీరిని దేవుడితో కూర్చుండ అతను అంత మంచివాడు నేనేం అడిగిన ఎవడు ఎంత ప్రీతితో మాట్లాడాడని చెప్పదని చింతామని నా కష్టలన్నీ అడిగినాడు తన మంచి శబ్దాలన్నీ చెప్పినాడు తనతో పాటు ఇంటికి తీసుకుని పోయి భోజనం చేసినంత వరకు విడిచినాడు కాదు భోజనం మాట వెంటనే తలపెట్టడం భావము కాదు కదా మిత్రమా రేపు

Thank you. కూరకి ఏదో చెప్పు చెప్తామని అడిగేస్తున్నానండి అడుగు ఎట్లయినను ఆయనను ఎవరిని ఎవరు ఇప్పటి ఇప్పటివరకు ఎవరి గురించి మాట్లాడుతున్నాం మట్టి బుర్రా మా మిత్రుడు మీ స్నేహితుడండి ఒక్కసారి ఓకే ఒక్కసారి మన ఇంటికి తీసుకుంటా కదా అదే అట్లా

గలు తినా గుు పై తో అదుగాక అతని భార్య భూలోక రంభ ఏమిటేమిటి అతని భార్య భూలోక రంభ చూద్దామల ఇంట్లో కూర్చొని వారిలో ఎవరి భార్య చక్కని అయినా ఎవరి భార్య మాట దా ఎందుకండి ముందు మీ భార్య మాట చెప్పండి చెప్పలేదు కదా నేను చెప్తాను వినండి ఏమండి భార్యను ఒకసారి వేణుగోపాల స్వామి వారి కవులలో చూశాను తింటుమని బదులు చెప్పడతో పర్లేదు ఎట్లా అయినను ఆయనను మన ఇంటికి తీసుకొని వచ్చిన ఆయనను ఆకర్షించు భారము నాది ఆ మీది అనుకున్నలో ఉన్నది అపేక్షలలో సగము మీది సగము నాది భద్రనాది మేమేమిటి నాదేమిటి నాకు అభ్యంతరం ఏమి నన్ను కన్ను మూసుకొని ఆ చుట్టముడు తూకమన్న మరి ఈ ఆనంద సమయమున సమయమునా ఒక పాట పాడుకుందా పాడతారా రాధేసీ రసీ तुल रात्रे म جي <laughs>